నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో ఒక కుదుపు కుదిపేసినటువంటి case Raghurama Krishnamraju custodial torture case. దాని మీద జగన్మోహన్ రెడ్డి కావాలని అరెస్ట్ చేసినట్టు హైదరాబాద్లో అరెస్ట్ చేసి తీసుకొచ్చిన తర్వాత కస్టడీలో ఉన్నప్పుడు అతన్ని శారీరకంగా హింసించారు అనేటటువంటిది ఆయన చెప్పినటువంటి వాదన. అయితే అలాంటివి ఏమీ జరగలేదు, ట్రాన్స్పరెన్సీగా ఎంక్వైరీ జరిగింది అన్నది ప్రభుత్వం వాదన. సో ఆ టైంలో సుశీల్ కుమార్ గారు, తర్వాత విజయ్ కుమారు, తర్వాత doctor Prabhavatamma, different type of experts వాళ్ళు మెడికల్ రిపోర్ట్స్, గుంటూరు జీజీహెచ్లో ఇచ్చినటువంటి మెడికల్ రిపోర్ట్స్లో ఎలాంటి అనుమానాస్పదమైనటువంటి ఈ కస్టోడియల్ ట్రీట్మెంట్ సంబంధించి ఏమి ఆనవాళ్ళు లేవని, దాంతో హైకోర్టులో ఉన్నటువంటి ఏదైతే పిటిషన్ అయితే ఉందో మళ్ళా రఘురామకృష్ణరాజు హైదరాబాద్లో ఉన్నటువంటి మిలిటరీకి సంబంధించినటువంటి హాస్పిటల్కి రెఫర్ చేయడం, అక్కడ వచ్చినటువంటి రిపోర్ట్స్ కూడా ఏమీ లేదు అని తేలడం జరిగింది. తర్వాత వీళ్ళు హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టు కూడా దీని మీద గ్రౌండ్ మెరిట్స్ ఏం లేవు కాబట్టి దాన్ని మోస్ట్లీ పక్కన పెట్టినటువంటి పరిస్థితి. వైసీపీ గవర్నమెంట్ ఉన్నంత వరకు దాని మీద పోరాటం చేసినటువంటి రఘురామకృష్ణరాజు ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో తర్వాత ఏదైతే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసును కాస్త మళ్ళా తిరగదోవడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఐపీఎస్ ఆఫీసర్స్ని జైల్లో పెట్టడం, బయటకు తీసుకురావడం, ఇదంతా ఒక కక్షపూరితంగానే జరుగుతుంది. ఎందుకంటే అసలు గ్రౌండ్ మెరిట్సే లేనటువంటి అంశం మీద ఈ కస్టోడియల్ టార్చర్ అనేది నాకు తెలిసి డిఐజీ, డీజీపీ ర్యాంకర్స్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ ఇలాంటి పనులు చేయరు అన్నది చాలామంది అధికారులు అన్నటువంటి అంశం. అయితే దీని మీద ప్రవీణ్ ప్రకాష్ గారు ఈ కస్టోడియల్ టార్చర్ విషయం మీద అధికారుల మీద చేస్తున్నటువంటి రాద్ధాంతం గురించి ఆయన ఏం మాట్లాడాడన్నది నేను వీడియో జడ్జ్ చేస్తాను. ఒకసారి అసలు ఆ కేసు అనేది నిలబడుతుందా లేదా అనే దాని మీద ప్రవీణ్ ప్రకాష్ గారిది విశ్లేషణ ఒకసారి చూద్దాం. కానీ ఏది ఏమైనా కక్షపూరితమైనటువంటి రాజకీయాలు ప్రేరేపించడం కూడా అంత సమంజసం కాదు అన్నది నా యొక్క అభిప్రాయం. ఒకవేళ నిజంగా ఆయన మీద కస్టోడియల్ టార్చర్ కానీ పెట్టి ఉంటే దానికి సంబంధించి అరెస్టులు కూడా జరిగి నిజానిజాలు కూడా బయటకు వస్తాయి. నిజంగా కానీ జరిగి ఉంటే ఇందులో అధికారుల యొక్క పాత్ర ఉన్నా లేకపోతే జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉన్నా కూడా బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఎలాంటి గ్రౌండ్ మెరిట్స్ లేనటువంటి, ఎవిడెన్స్ లేనటువంటి దానికి ఎలా తీసుకొస్తారనేది కూడా చూడాలి. ఏదేమైనా ప్రవీణ్ ప్రకాష్ గారి కేసు మీద చేసినటువంటి విశ్లేషణ మీకు యాడ్ చేస్తాను, ఒకసారి చూడి కామెంట్ బాక్స్లో చూడండి.
డిప్యూటీ స్పీకర్ ఆంధ్రప్రదేశ్గా ఉన్న రఘురామకృష్ణరాజు గారు, మరి వారు అప్పుడు మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉండ్రి. సో మరి వారిని ఒక కేసులో సిఐడి పోలీసులు, ఆంధ్రప్రదేశ్ సిఐడి పోలీసులు అరెస్ట్ చేసి హైదరాబాద్లో అరెస్ట్ చేసి వారిని హైదరాబాద్ నుంచి విజయవాడ తీసుకుపోయి విజయవాడ సిఐడి ఆఫీస్లో రాత్రి ఉంచి ఉదయం మెజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేశారు. అయితే ఆ ప్రొడ్యూస్ చేసిన క్రమంలో వారికి నన్ను కస్టోడియల్ టార్చర్ చేశారు అని చెప్పేసి ఆనాడు ఎంపీ రఘురామకృష్ణరాజు గారు మెజిస్ట్రేట్ గారి ముందర చెప్పడం జరిగింది. మెజిస్ట్రేట్ గారు మరి ఒక నలుగురు డాక్టర్ల టీంను మరి ఏర్పాటు చేసి ఆ డాక్టర్ల టీంను వీరిని ఎగ్జామిన్ చేయమని చెప్పడం, దాని తర్వాత మరి ఆ డాక్టర్ల టీం ఇక్కడ కస్టోడియల్ టార్చర్ ఏం జరగలేదని చెప్పడం, అదేవిధంగా మరి లోకల్ మేజిస్ట్రేట్ దగ్గర వారు బెయిల్ కోసం అప్లై చేయడం, ఆ బెయిల్ మరి రానందున ఆయన హైకోర్టులో పోయి మరి బెయిల్ తెచ్చుకోవడం, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోయినాయి. తెలుగు ప్రజలందరికీ కూడా, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఈ కేసు గురించి స్పష్టమైన అవగాహన ఉంది. దాని తర్వాత మరి రఘురామకృష్ణరాజు గారు బెయిల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత హైదరాబాద్లో మిలిటరీ హాస్పిటల్, సుప్రీంకోర్టు దాకా వెళ్ళడం, సుప్రీంకోర్టులో కూడా మరి ఎలాంటి రఘురామకృష్ణరాజు గారు ఆనాడు సిబిఐ ఎంక్వైరీ కోరారు, ఇంకా రకరకాల కోరికలు కోరారు. కానీ సుప్రీంకోర్టు ఆ కోరికలన్నింటినీ కూడా పక్కకు పెట్టి ఆంధ్రప్రదేశ్లో మీ ఇదేనో కూడా ఆంధ్రప్రదేశ్లో చూసుకోమని చెప్పేసి కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ కేసు యథావిధిగా నడుస్తూనే ఉంది. అయితే మరి ఇందులో రఘురామకృష్ణరాజు గారు ఎంపీ హోదా అయిపోయింది. దాని తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత వారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ స్పీకర్గా కూడా ఉన్నారు. సో 2024లో 7వ నెలలో వారి మీద, అదేవిధంగా విజయపాల్ మీద, తర్వాత సీతారామాంజనేయులని ఇంకొక డీజీపీ మీద, ఈ ముగ్గురు మీద కూడా ఒక కేసు బుక్ అయింది. ముగ్గురు ఇంకా డాక్టర్ ప్రభావతి అనే ఒక మహిళ మీద కూడా పెట్టినట్టున్నారు. సో ఇందులో ప్రధానంగా RRR గారు ఎలాంటి అభియోగాలు చేస్తున్నారంటే, ఈ పివి సునీల్ కుమార్, తర్వాత సీతారామాంజనేయులు, దాని తర్వాత మిగతా గుర్తు తెలియని వ్యక్తులందరూ కూడా తనను సిఐడి ఆఫీస్లో ఘోరంగా కొట్టారని చెప్పేసి, అదేవిధంగా ఆ కొట్టిన దాంట్లో తనకు బాగా దెబ్బలు తగిలాయని చెప్పేసి, ఇదంతా కూడా మళ్ళీ రికార్డులు తారుమారు చేశారని చెప్పేసి రకరకాల ఆరోపణలు వారు చేయడం జరిగింది. అది కూడా కేసు అయిపోయి 3.5 సంవత్సరాలు, 3.5 సంవత్సరాల తర్వాత మొన్న టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అది గుంటూరు ఎస్పీ గారు చేయకుండా మరి ఎందుకో ఒంగోలులో ఇంకొక ఎస్పీ గారికి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా పెట్టి ఈ కేసును పెట్టడం జరిగింది. అయితే నేను ప్రధానంగా ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నిజానికి ఆ రఘురామకృష్ణరాజు గారు ఇచ్చిన కంప్లైంట్లో ఎక్కడ కూడా ఏమంటారు, నన్ను పివి సునీల్ కుమార్ లేకపోతే సీతారామాంజనేయులు, దాని తర్వాత వీళ్ళందరూ ఈ విధంగా కొట్టారు, నాకు ఈ విధంగా గాయాలయ్యాయని ఆయన ఎక్కడ కూడా ఏం చెప్పడం లేదు. అక్కడెక్కడ మెటీరియల్ ఎవిడెన్స్ అతని దగ్గర ఏం లేదు. నిజానికి ఆయన మళ్ళీ అవే ఆరోపణలు ఆనాడు సుప్రీంకోర్టు దగ్గర అవే ఆరోపణలు చేశారు, హైకోర్టులో అవే ఆరోపణలు చేశారు, మేజిస్ట్రేట్ దగ్గర కూడా ఆరోపణలు చేశారు. అవన్నీ కూడా తప్పుడు ఆరోపణలు అని తెలిసిపోయిన తర్వాత కూడా 3.5 సంవత్సరాల తర్వాత మళ్ళీ రఘురామకృష్ణరాజు గారు ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్నారు. వారు ఎఫ్ఐఆర్ అంటే కంప్లైంట్ ఇచ్చారు, దాని మీద గుంటూరు పోలీసులు ఎఫ్ఐఆర్ చేశారు. సో దాంట్లో ఇదంతా ఏంటంటే కోడిగుడ్డు మీద ఈకలు పీకడం లాంటిదే ఉన్నది. నిజానికి పోలీసుల్లో ఒక డీజీపీ ర్యాంక్ అధికారులు వచ్చేసి ఒకరిని కొట్టడం అనేది అసలు నాకు తెలిసినంత వరకు కూడా ఎక్కడా జరగదండి. అసలు కొట్టడం అనే రోజులే పోయినాయి ఇప్పుడు. మరి అది ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంటును ఒక డీజీపీ ర్యాంక్ అధికారి కొట్టడం అనేది అసలు ఊహించడమే చాలా కష్టమైన పని. అసలు అది జరిగే వాళ్ళు సీతారామాంజనేయులు, తర్వాత ఈ పివి సునీల్ కుమార్, దాని తర్వాత విజయపాల్, ముఖ్యంగా పివి సునీల్ కుమార్ తర్వాత విజయపాల్, మరి ఈరోజు వాళ్ళిద్దరు దళిత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. వాళ్ళ గురించి ఎవరు కూడా నాకు ఆశ్చర్యం వేస్తున్నది ఏంటంటే ఈ ఇద్దరు ఆఫీసర్లను టార్గెట్ చేసి పివి సునీల్ కుమార్ నిజంగా చెడ్డ ఆఫీసర్ అయి ఉండండి, అలాంటి ఆఫీసర్లు కూడా ఉండడానికి మరి వసతులు ఉండేవి కదా. అలాంటిది గొప్పగా ఆనాడు ఎస్పీ అహ్సాన్ రజా గారితో మాట్లాడి చాలా గొప్పగా మరి సంక్షేమ కార్యక్రమాలు చేసిన మంచి ఆఫీసర్ పివి సునీల్ కుమార్ గారు. ఆయన ఏ పోస్టింగ్ ఇచ్చినా కూడా చాలా వినూత్నంగా గొప్పగా చేస్తాడు. అందుకొరకే రాష్ట్రపతి కూడా 2 అవార్డులు పివి సునీల్ కుమార్ గారికి ఇచ్చారు. నిజంగా ఆయన మీరు అన్నట్టుగా అవినీతి అధికారో, లేకపోతే దుందుడుగా వ్యవహరించే అధికారో, లేకపోతే దౌర్జన్యాలు చేసే అధికారం అంటే మరి మీరే కదా ఆయనకు అవార్డు ఇవ్వమని రాష్ట్రపతి గారికి రికమెండ్ చేసింది. 2 అవార్డులు తెచ్చుకున్న సునీల్ కుమార్ ఎన్నో సంవత్సరాలుగా ఆయన ఏ డిపార్ట్మెంట్లో పనిచేసినా ఆ డిపార్ట్మెంట్ను దేశంలో గొప్ప డిపార్ట్మెంట్గా తీర్చిదిద్దిన పివి సునీల్ కుమార్, ఆయన మీద ఎన్నో పేపర్ల కథనాలు వచ్చినా చాలా గొప్పగా చేశాడని నెంబర్ 1 పొజిషన్లో అది సిఐడిలో క్రైమ్ కానీ, లేకపోతే సైబర్ క్రైమ్ కానీ, డిజిటల్ పోలీసింగ్ కానీ, ఇలాంటి ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు చేసిన సునీల్ కుమార్ సడన్గా చంద్రబాబు నాయుడు గారి రాజ్యం వచ్చిన వెంటనే ఆయన క్రిమినల్ ఎట్లా అవుతాడండి? అంటే ఈయన చంద్రబాబు నాయుడు గారికి తెలవకుండానే మరి ఈ కేసు రిజిస్టర్ చేయించారా? ఒకసారి సుప్రీంకోర్టులో సెటిల్ అయిన మ్యాటర్ను మళ్ళీ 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 తీసుకొచ్చి ఆ విజయపాల్ గారిని అర్జెంటుగా 60 రోజులు జైల్లో ఉంచి లోకల్గా బెయిల్ రాకుండా చూసి, మళ్ళీ హైకోర్టులో బెయిల్ రాకుండా చూసి, అంటే ఎందుకింత మరి అలా ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన ఎమ్మెల్యేలు, ఒక మాల ఆఫీసరు, ఇంకొక మాదిగ ఆఫీసరు ఇంత ఘోరంగా క్షోభకు, వేదనకు, అణచివేతకు గురవుతుంటే ఎందుకు ఒక్కరి నోరు కూడా పెగలడం లేదు? అరే మీకు ఏమన్నా ఉంటే రాజకీయంగా చూసుకోండి అయ్యా. మీకు టీడీపీకి, వైసీపీకి, జనసేనకి ఏమైనా పంచాయతీలు ఉంటే మీరు రాజకీయంగా చూసుకోండి. ఆఫీసర్లను ఎందుకు బలి చేస్తారు?
అంటే అది కూడా మరి ముఖ్యంగా ఈ అణిచివేయబడ్డ వర్గాల నుంచి వచ్చిన ఆఫీసర్లు, ఆ పివి సునీల్ కుమారో లేకపోతే విజయపాలో, వీళ్ళు ఏం పాపం చేసిండ్రు? ఎందుకు ఈ వర్గాలకు చెందిన ఎమ్మెల్యేలు ఎవరు మాట్లాడడం లేదు? మరి చంద్రబాబు నాయుడు గారికి తెలవకుండానే ఇదంతా జరుగుతున్నదా? నారా లోకేష్ గారికి ఇదంతా తెలవకుండానే జరుగుతున్నదా? నిజంగా రఘురామకృష్ణరాజు గారు ఒకవేళ ఆయనకేమన్నా ఉంటే పేపర్ మీద పెట్టమని చెప్పండి, దాన్ని ఎంక్వైరీ చేసి అదంతా అయిపోయింది కదా. అయిపోయిన దాన్ని మళ్ళీ మళ్ళీ గుంజి అనవసరంగా వీళ్ళను ఇబ్బంది పెడుతున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉన్నది. అందుకొరకే నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా మిత్రులారా, మరి ముఖ్యంగా ఈ అణిచివేయబడ్డ వర్గాలకు చెందిన ప్రజలు ఎవరైతే ఉన్నారో తెలుగు రాష్ట్రాల్లో, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో, మీరందరూ గమనించాలి. ఒక ఆధిపత్య వర్గాలకు చెందిన వాళ్ళైతే వాళ్ళు ఎట్లో అట్లా బయటపడతారు. వాళ్ళకు రకరకాల న్యాయ వ్యవస్థలో వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటారు, పత్రికా రంగంలో వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటారు, అదేవిధంగా ఆఫీసర్లు కూడా వాళ్ళకి తెలిసిన ఉంటారు, రాజకీయంగా కూడా వాళ్ళు బలంగా ఉంటారు. కానీ అణిచివేయబడ్డ వర్గాలకు చెందిన ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎవరు వాయిస్ ఉండరు. అదేవిధంగా వాళ్ళ గురించి ఏ ఎమ్మెల్యే ఏ ఎంపీ కూడా మాట్లాడడు. అదేవిధంగా ఏ పత్రిక కూడా వాళ్ళ గురించి వాళ్ళకి జరుగుతున్న అన్యాయం గురించి రాదు. నిజమే దొంగే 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 అని చెప్పి నాలుగు రాళ్ళు వేస్తే వీళ్ళు నిజంగా దొంగలు అయిపోతారు. క్రిమినల్ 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 అంటే నాలుగు రాళ్ళు వేస్తే, నాలుగు పత్రికా కథనాలు రాస్తే వాళ్ళు క్రిమినల్ అయిపోతారు అన్న విధంగా పత్రికలు కూడా వ్యవహరించడం, దానివల్ల ఈరోజు వాళ్ళంతా కూడా మానసిక క్షోభకు గురవుతున్నారు. ఆ విజయం పాల్ ఏం పాపం చేసిండని 60 రోజులు జైల్లో పెట్టిండ్రు. వేరే వర్గాలకు చెందిన వాళ్ళు అయితే పెడతారా? ఒక్కసారి ఆలోచించాలి. అందుకొరకే నేను మరొక్కసారి ఒక మాజీ ఐపీఎస్ అధికారిగా, ఒక అణిచివేయబడ్డ వర్గాల నుంచి మరి ఈరోజు ఈ స్థాయికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దార్శనికత వల్ల, వారి గొప్ప ముందు చూపు వల్ల ఈరోజు ఈ స్థాయికి నేను వచ్చిన. మరి ఆయన ఏం కోరుకున్నాడు ఈ దేశంలో? స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. ఆ సమానత్వం అనేది ఇక్కడ లేదు. మరి మీరు ఒక్కరిని ఒకలాగా చూస్తున్నారు, ఇంకొకరిని ఒకలాగా చూస్తున్నారు. అందుకొరకు చంద్రబాబు నాయుడు గారు, మీరు చాలా సీనియర్ పొలిటీషియన్, మరి మీకు ఒక రెండు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం ఉన్నది. మరి ఈ ఆంధ్రప్రదేశ్కి కూడా విభజింపబడ్డ తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్కు రెండవసారిగా ముఖ్యమంత్రి మీరు చేస్తున్నారు. మీ హయాంలో ఈ పేద వర్గాల మీద ఇంత ఘోరమైన దౌర్జన్యం జరగడం కరెక్ట్ కాదు సార్. అదేవిధంగా మీరు సునీల్ కుమార్ మీద మీరు చేస్తున్న ఈ విచ్ అంటే ఏదైతే ఉన్నదో, అంటే మాటి మాటికి ఆ మెమోలు ఇష్యూ చేసి ఈ మెమోలు ఇష్యూ చేసి ఆయన చేయని దాన్ని కూడా చేసినట్టుగా చూపించే ప్రయత్నం ఏదైతే చేస్తున్నదో ఆ ప్రయత్నం అనేది మీకు ఒక మాయని మచ్చగా మరి మిగిలిపోతుంది. ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు సార్, గుర్తుపెట్టుకోవాలి. తెలిసి తెలిసి ఎవడు ఎస్సీ కులంలో పుట్టాలని అనుకుంటాడు అన్నది. మీరు ఏ ఉద్దేశంతో నా మాట అన్నారో కానీ నిజంగా ఈరోజు ఆ మాట నిజమవుతున్నది. ఎస్సీ వర్గాలకు చెందిన ఆఫీసర్లే ఈరోజు ఇంత ఘోరంగా అణచివేతకు గురవుతున్నారు. అంటే ఎవడు కూడా మళ్ళీ అమ్మో ఎస్సీలో పుడితే ఇగో ఇట్లనే మనం అణచివేస్తారు. కాకి యూనిఫామ్ ఉన్నా, చేతిలో తుపాకున్నా, చేతిలో రాజ్యాంగం ఉన్నా, లేకపోతే క్యాప్ ఉన్నా, ఏదున్నా కూడా, బుల్లెట్ ప్రూఫ్ కారు ఉన్నా కూడా మన జీవితాలు మాత్రం మళ్ళీ సస్పెండ్ అయ్యి ఊర్లల్లో ఎట్లయితే వెలివేయబడ్డామో, ఆనాడు కారంచేడులో కానీ, చుండూరులో కానీ, పదిరికుప్పంలో కానీ, నీరుకొండలో కానీ, లక్ష్మీపేటలో కానీ ఏ విధంగా అయితే దారుణాలకు గురైనామో ఇప్పుడు యూనిఫామ్ వేసుకొని కూడా అదే దారుణాలకు గురవుతారా బాబు, మన ఈ జీవితంలో ఈ కులంలో పుట్టొద్దన్న భావన వచ్చే విధంగా మరి మీ ప్రభుత్వం ఈ ఇద్దరు ఆఫీసర్ల మీద దౌర్జన్యం చేస్తుంది. దయచేసి ఆ రఘురామకృష్ణరాజు గారికి చెప్పండి, ఈ చట్టాన్ని ఊకే వాడుకొని, వారి హోదాను వాడుకొని ఊకే పోలీసు వాళ్ళని సతాయించి ఈ కోడిగుడ్డు మీద ఈకలు పెట్టే వ్యవహారం బంద్ చేసుకోండి. ఇంకా చాలా పనులు చేయాల్సి ఉన్నది. ఆ సునీల్ కుమార్ చాలా గొప్ప ఆఫీసర్, మీకు వీలైతే అనుకో పోస్టింగ్ ఇవ్వండి, లేకపోతే ఖాళీగా ఉండండి, అంతే తప్ప రోజు కేసులు పెట్టి పత్రికల్లో పత్రికా సమావేశాలు పెట్టి అదేవిధంగా మరి ఊకే 10 మందిని, 20 మందిని, 30 మందిని, 40 మందిని పిలిపించి అదే ఇన్వెస్టిగేషన్, అదే లేని దానికి ఇన్వెస్టిగేషన్, సుప్రీంకోర్టులో సెటిల్ అయిన మ్యాటర్ను మళ్ళీ ఇన్వెస్టిగేట్ చేయడం అలాంటివి చేయొద్దని చెప్పి కోరుకుంటూ మరి తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ